భారత మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడుపై వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లక్ష్మీ పార్వతి మండిపడ్డారు ఎన్టీఆర్ వెండిపోటు పరిచయంతో వెంకయ్య నాయుడు రాష్ట్రంలో దౌర్భాగ్య పరిస్థితులు ఉంటే చంద్రబాబు పాలన బాగుంటుందని వెంకయ్య నాయుడు ఎలా అంటారని ప్రశ్నించారు ఎన్టీఆర్ ను వెండిపోటు పడిచి తిరిగి పొగడం చంద్రబాబుకే చెల్లిందని లక్ష్మీ పార్వతి విమర్శించారు చంద్రబాబుకు వెయ్యి నాలుగులు ఉన్నాయని అన్నారు ఎన్టీఆర్ చావుకు కారణమైన వ్యక్తి చంద్రబాబు అని ఆరోపించారు ఎన్టీఆర్ వెన్నుపోటు పొడిచి ఇప్పుడు ఆయనపై గొప్పగా పుస్తకాలు రాస్తున్నారని మండిపడ్డారు చంద్రబాబు మీద ప్రజాస్వామ్య విద్వాంసం అనే పుస్తకం రాస్తే బాగుంటుందని ఎద్దేవా చేశారు ఎన్టీఆర్ ను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు తొలగించిన విషయాన్ని కూడా ఆ పుస్తకంలో రాయాలని సూచించారు చివరి రోజుల్లో జరిగిన పరిణామాలు ఆస్తులు లాక్కోవడం వైస్రాయ్ హోటల్ పరిణామాలు కూడా రాయాలన్నారు ఇవన్నీ అప్పట్లో ఎన్టీఆర్ చెప్పాలని అన్నారు జగన్ పాలన గురించి వెంకయ్యనాయుడు విమర్శలు చేయడం దారుణమని లక్ష్మీ పార్వతి విమర్శించారు ఎన్టీఆర్ ను వెన్నుపట్టుకొచ్చిన వ్యక్తితో వెంకయ్యనాయుడు తిరుగుతున్నానని అన్నారు పేద ప్రజలకు మెడికల్ కాలేజీ చంద్రబాబుతో ఎలా స్నేహం చేస్తున్నారని ప్రశ్నించారు ఎన్డీఎం చివరి రోజుల్లో ఆయన గురించి అద్వానీ వాజ్పేయి ఆరు తీవ్రాన్ని తెలిపారు కానీ ఎన్టీఆర్ వల్ల లబ్ధి పొందిన వెంకయ్యనాయుడు మాత్రం ఆయన్ను కనీసం పట్టించుకోలేదని ఆరోపించారు ఎన్టీఆర్ గురించి మాట్లాడే అర్హత చంద్రబాబు వెంకయ్యనాయుడుకి లేదని అన్నారు తెలుగు భాషకు పట్టం కట్టిన జగన్ను విధ్వంసకారుడు అని అనడానికి నోడల వచ్చిందని మండిపడ్డారు రాష్ట్రంలో దౌర్బల్య పరిస్థితులు ఉంటే చంద్రబాబు పాలన బాగుంటుందని వెంకయ్యనాయుడు ఎలా అంటారని ప్రశ్నించారు రైతులు రోడ్డు మీద పడితే పట్టించుకొని చంద్రబాబు విధ్వంసకరడా అబద్ధాలు చెబుతూ వెన్నుపాటు పరిచి చంద్రబాబు భుజాల మీద మొయ్యవద్దని అన్నారు ఎన్టీఆర్ కు భారత రత్న సాధిస్తామంటే గతంలో వాజ్పేయి ఇస్తారంటే అడ్డుకున్న వ్యక్తి చంద్రబాబు అని ఆరోపించారు ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ భారతరత్న పేరు ఎత్తుకున్నారని లక్ష్మీ పార్వతి మండిపడ్డారు హై దిస్ లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీ